Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు padayappa movie re release వెళ్తున్నాం ఓరియన్ మాల్లో. ఈ movie already twenty five years complete అవుతుంది. ఇప్పుడు మళ్ళీ re release చేస్తున్నారు ఓరియన్ మాల్లో. తెలుగులో ఈ movie నేమ్ నరసింహ, తమిళ్లో padayappa. మంచి ఫ్యామిలీ movie. అలాగే ఇంకా క్రిస్మస్ ఇంకొక ఫైవ్ డేస్ మాత్రమే ఉంది, అందుకని మాల్లో డెకరేషన్ అంతా చేస్తూ ఉన్నారు. వన్ థర్టీకి movie, మేము లెవెన్ ఓ క్లాక్ వెళ్ళాము. ఇంకా టైం ఉందని చెప్పి మాల్లో కొన్ని ప్లేసెస్ అంతా తిరిగి వచ్చి ఫొటోస్ అలాగే వీడియోస్ తీసుకున్నాము. rajinikanth కి బెంగళూరులో ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువగా ఉంది. రీ రిలీజ్కి టికెట్ అనేది హౌస్ఫుల్ అయిపోయింది. మేము మొబైల్లోనే టికెట్ అనేది బుక్ చేసుకున్నాము, కానీ టూ సీట్స్ మాత్రమే మాకు దొరికింది. ఇంకంతా హౌస్ఫుల్ అయిపోయింది. మాల్కి వెళ్ళేటప్పుడు కంప్లీట్గా వాళ్ళు మనల్ని స్కాన్ చేసి ఆ తర్వాత లోపలికి పంపిస్తారు. మనం బయట నుంచి ఏది తీసుకొని వెళ్ళలేం. అలాగే స్నాక్స్ కానీ పాప్కార్న్ కానీ ఇక్కడ ఏదైనా కొంచెం కాస్ట్లీగానే ఉంటుంది. కాంబో థౌజండ్ నైంటీ రూపీస్. ఒక cool drinks, popcorn, burger, tea, coffee ఇవన్నీ కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఇక్కడ ఉంటుంది. మా చిన్నప్పటి నుంచి నరసింహ movie తెలుగులో చూస్తున్నాం. సేమ్ డబ్బింగే తమిళ్లో కూడా. కానీ కొంచెం కూడా బోరింగ్ లేకుండా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ చూసినా కూడాను ఆడియన్స్ అనేది సౌండ్స్ కానీ వాళ్ళ విజిల్స్ కానీ థియేటర్ ఫుల్ ఏ విధంగా ఉందంటే ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేసి చూశారు Rajinikanth movie. Old is gold అంటారు కదా, కొత్త సినిమాలు ఎన్నో వచ్చినా కూడాను పాత సినిమాలు ఒక్కసారి చూసినా కూడా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలా ఉండే ఒక ఫ్యామిలీ movie padayappa. మాల్లో క్రిస్మస్ డెకరేషన్ చేస్తూ ఉన్నారు. అలాగే ఫొటోస్ తీసుకున్నాము. శాంటా సేల్ స్టార్ట్ చేశారు. ఏది కొన్నా డబుల్ నైన్. ఇంటికి కావాల్సిన గ్రాసరీ ఐటమ్ అన్నీ డబల్ నైన్కే దొరుకుతున్నాయి. షుగర్, జాగ్రీ, స్వీట్ ఐటమ్స్, అలాగే సీడ్స్, నట్స్ అన్నీ డబల్ నైన్కే దొరుకుతున్నాయి. బయట షాపింగ్ వెళ్ళడం కన్నా మాల్స్లో మనకు కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు అవైలబుల్గా ఉంటుంది. కిచెన్కి కావాల్సిన ఐటెం నుంచి ఇంటికి కావాల్సిన ప్రతి ఒక్క ఐటెం, స్వీట్స్, రేషన్, అలాగే కేక్స్ కావచ్చు, గ్రాసరీ ఐటెం కావచ్చు, క్లాత్స్, కిచెన్కి కావాల్సిన ఏ టు జెడ్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ దొరుకుతుంది. మనకి డిజైన్స్గా కావాలన్నా, సింపుల్గా కావాల్సిన స్పూన్స్ నుంచి వచ్చి మనకి అన్ని డిజైన్స్లోనూ ఇక్కడ మనకి ఐటమ్స్ అనేది దొరుకుతుంది. కానీ కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. అలాగే మనం ఏదైనా కేక్స్ ప్రిపేర్ చేయాలన్నా కొన్ని ఐటమ్స్ కొన్ని మాల్స్లో దొరకవు, కానీ ఇక్కడ మనకు అన్నీ దొరుకుతుంది. మూవీకి వెళ్ళేటప్పుడు మనము షాపింగ్ చేసుకొని వెళ్తే వాళ్ళు లోపలికి అలో చేయరనమాట. అందుకని ఈవినింగ్ వచ్చిన తర్వాత షాపింగ్ చేసుకుందామని చెప్పి ఇప్పుడు అన్నీ చూస్తున్నాం. ఈవినింగ్ వచ్చేటప్పటికి అక్కడ సేల్లో ఏవేవి ఉందో అన్ని ఐటమ్స్ కంప్లీట్గా ఖాళీ అయిపోయింది. అంత క్రౌడ్ ఉంది. షాపింగ్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత ఫైనల్గా కేక్ ఆర్డర్ చేసుకొని అక్కడే తినేసి మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాం. మేము మూవీస్ అలాగే షాపింగ్ కంప్లీట్ చేసుకొని పైకి వెళ్ళేటప్పటికి అక్కడ డెకరేషన్ అనేది కంప్లీట్ అయ్యి అక్కడ కొన్ని బొమ్మలు అనేది ఉంది. వాటితో ఫొటోస్ అలాగే వీడియోస్ తీసుకొని మళ్ళీ కిందకి వెళ్ళిపోయాం.
ఫైవ్ ఓ క్లాక్కి క్రిస్మస్ తాత వచ్చారు. అందరూ వాళ్ళకి విష్ చేసి అలాగే ఫొటోస్ తీసుకుంటున్నారు. మేము కూడా వెళ్ళి ఫొటోస్ తీసుకున్నాం. ప్రతి సంవత్సరం మాల్లో celebration అనేది చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క ఫెస్టివల్ సెలబ్రేట్ చేస్తారు. అక్కడ డెకరేషన్ కానీ వాళ్ళు celebration చేసే విధానం చాలా బాగుంటుంది. పోయిన సంవత్సరం గోపాలన్ సిగ్నేచర్ మాల్కి వెళ్ళాము. ఈసారి ఓరియన్ మాల్కి వెళ్ళాము. ఇక్కడ మనకి ప్రతి ఒక్కటి చూడడానికి చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. మేము నైన్ ఓ క్లాక్ వరకు అక్కడే ఉండి ఆ తర్వాత ఇంటికి వెళ్ళాము. ఓకే గాయ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేయబోతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చుకోండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. టాటా, బాయ్ బాయ్. మీకు ఈ వీడియో ఏమనిపించిందో ఒక కమెంట్ చేయండి. ఇంకొక ఫోర్ డేస్ మాత్రమే ఉంది క్రిస్మస్కి. సో క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకున్న ప్రతి ఒక్కరికి మెరీ క్రిస్మస్.